హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా థిక్ గ్రేవీతోని ఆలూ కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకి ప్లెయిన్ బగారా రైస్ అయినా, ఒక్కొక్కసారి మనం జీరా రైస్ చేసుకుంటాం చూడండి, అలా జీరా రైస్లోకైనా వైట్ రైస్లో కన్నా వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఇలా ఆలూ కుర్మానైతే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలాగే మనకి చపాతీలోకైనా పూరీలోకైనా ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి, భలే రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఆలూ కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఆలూని తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న ఆలూని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకునేటప్పుడు లైట్గా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆలూని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే వేసుకున్నాను. కొంచెం చల్లారాకైతే వీటిపైన ఉన్న పొట్టునైతే తీసేసుకోవాలి. ఇలా ఉడకబెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా పొట్టంతా తీసేసుకొని ఆలూని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసులాగా కట్ చేసుకోవద్దండి. మనం కలుపుకునేటప్పుడు ఆలు ముక్కలు అనేటివి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇంకా చితికిపోతాయి కాబట్టి కొంచెం ఇలా పెద్ద సైజుగానే ఉంచుకోవాలి. ఇక నేను ఉడకబెట్టుకున్న ఆలూలన్నీ ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక బగారాకుని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకోవాలి మసాలా అనేది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని ఇది కొంచెం ఒక నిమిషం పాటు మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా మనకి లోపల చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా ఉల్లిపాయలు అనేటివి సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటైతే సరిపోతుందండి. ఇక్కడ నేను కొంచెం ఒకటి పెద్ద సైజు టమాటాని అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు చిన్న చిన్న టమాటాలైనా వేసుకోవచ్చు. టమాటాలు కూడా వేసేసుకొని కట్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. టమాటా వేసుకున్నాం కాబట్టి టమాటా కూడా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇక్కడైతే టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అనేది ఆయిల్లో ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇదంతా ఇలా కలుపుకొని ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు అనేది చక్క చిక్కగా ఉండాలి, ఉండలేం లేకోకుండా కలుపుకొని ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోండి. చక్క ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే ఆలు కుర్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. అంతా కలిసే విధంగా మనం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, చక్కగా పెరుగులు అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం పైకి స్ప్రెడ్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మనకి ఈ కర్రీ అనేది చక్కగా థిక్ గ్రేవీ వస్తుందండి, చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే చక్క ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయింది కదా, ఇలా అయితేనే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్న ఆలు ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఆలు ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకుంటే మన కర్రీ అనేది దగ్గరికి రాదండి, అందుకని చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా నా స్టైల్లో అయితే ఆలు కుర్మా అనేది ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని ఈ టైంలో ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకుంటే ఆలు ముక్కలకి అనేది చక్క ఉప్పు పట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే మనం చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ ఇలా పైకి స్ప్రెడ్ అయ్యేదాకా కుక్ చేసుకుంటే మనకి చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి, ఆలు కుర్మా అనేది. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. చల్లారాకైతే మళ్ళీ ఇంకా చిక్కబడిపోతుందండి కర్రీ అనేది. ఇంక ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా వేడి వేడి అన్నంలోకైనా లేదంటే చపాతీ పూరీలోకైనా తప్పకుండా ఇలా ఒక్కసారి చేసుకొని సర్వ్ చేసి చూడండి, భలే టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Thank you for watching friends. Bye bye.